Welcome back to my channel Siri Homely Food. ఈరోజు అందరూ ఇష్టపడే బెల్లం గవ్వలతో అయితే వచ్చేసాను నేను. సో ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఒక బౌల్ తీసుకోవాలి, దాంట్లోకి టూ కప్స్ మైదా అయితే వేస్తున్నాను నేను. నెక్స్ట్ వచ్చి అలాగే మనం వన్ థర్డ్ కప్ అనేది సూజీ రవ్వ ఉంది కదా, సో దాన్ని కూడా వేస్తున్నాను నేను. నెక్స్ట్ ఈ సూజీ రవ్వ వేయడం వల్ల గవ్వలు చాలా క్రిస్పీగా ఉంటాయి. నెక్స్ట్ చిటికెడు సాల్ట్, అలాగే నెక్స్ట్ చిటికెడు బేకింగ్ సోడా. ఇక్కడ నెయ్యి యాడ్ చేస్తున్నాను కదా, మనకు నెయ్యి అవైలబుల్ లేకపోతే వేడి నూనె మనం యాడ్ చేసుకోవచ్చు.
సో ఇక్కడ పిండిని ఇలాగ మనం బ్రేక్ చేసామంటే ఆయిల్లో బాగా కలిసిపోతుంది. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చి మనం అదే కప్తో వాటర్ అయితే చూసుకొని కొంచెం నిదానం కలుపుకోవాలి. అలాగే ఎందుకంటే ఇది సెమీ సాఫ్ట్లో కలుపుకోవాలి, మళ్ళీ మెత్తగా అయిపోయింది అనుకో కొంచెం గవ్వలు క్రిస్పీగా అయితే రావు. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. అలాగే టెన్ మినిట్స్ మూత పెట్టి చూస్తే మనకి ఇక్కడ పిండి అయితే బాగా సాఫ్ట్గా అయిపోయింది. సో ఇక్కడ మనం చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకొని ఇక్కడ చూపిస్తున్న వాళ్ళ మరీ ఎక్కువ మందంగా అయితే చేసుకోకూడదు ఇవి. సో ఇక్కడ చిన్నగా ఇలాగ మొత్తం అన్నీ మనం బాల్స్ అయితే చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. గవ్వల చెక్కనైతే తీసుకొని ఇలాగ బొటన వేలుతో ఇలాగ కింది వరకు లాగాలి. సో అప్పుడు మనకు ఆ గవ్వల షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఇంకొక బాల్ తీసుకొని ఒకసారి చూద్దాం. సో అలాగా మొత్తం అన్నీ చేసుకోవచ్చు మనము. నెక్స్ట్ అది అవైలబుల్ లేకపోతే ఇక్కడ జాలి గెరెట్ ఉంది కదా, దాంతో కూడా మనం ట్రై చేయండి ఒకసారి. నెక్స్ట్ వచ్చి అలాగే ఫోర్క్తో కూడా మనం ఇక్కడ చూపిస్తున్న విధంగా అలా గవ్వలను అయితే అన్నీ తయారు చేసి మనం మొత్తానికి ప్లేట్లో పెట్టుకున్నాం. నెక్స్ట్ వచ్చి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసి పెట్టుకున్నాను ఇక్కడ. సో ఇవన్నీ మనం అందులో వేసుకొని కొంచెం ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇంకా సరిపోతుంది. ఇప్పుడు పర్ఫెక్ట్ కలర్ అయితే వచ్చింది. సో మనం దాన్ని తీసి వేరే బౌల్లో వేసుకుందాము. అలాగే సో ఇక్కడ మనం ఒకటి తీసుకొని బ్రేక్ చేస్తే అది లోపల పొరలు పొరలుగా వచ్చింది కదా. అలాగే మనం నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని అలాగే ఒక కప్పు జాగరీని అయితే ఇక్కడ వేసాను కదా. సో కొంచెం వాటర్ వేసేసి మనం ఇది జాగరీ అనేది బాగా మెల్ట్ చేయాలి. మెల్ట్ చేసిన తర్వాత మనం ఒక ఇది బాగా ఉడుకుతుంది కదా ఇక్కడ. సో ఈ వాటర్ అనేది మనం ఒక బౌల్ తీసుకొని మనం స్ట్రైనర్ సహాయంతో దీన్ని ఫిల్టర్ చేసుకుంటాం కదా. సో ఈ జాగరీలో ఎక్కువ డస్ట్ పార్టికల్స్ అనేటివి ఉంటాయి. అలాగే ఇక్కడ చూపిస్తున్న విధంగా దీన్ని మనం సో ఈ జ్యూస్ని అంతా మనం ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా. నెక్స్ట్ ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయి ఒకసారి వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ జాగరీ పాకాన్ని అంతా దాంట్లో వేసుకోవాలి. మనం వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి దీనిలో బబుల్స్ అనేది స్టార్ట్ అవుతాయి కదా ఇక్కడ చూపిస్తున్న విధంగా. సో మనకి దీనికి ఏం తీగ పాకం అలాగా అయితే అవసరం లేదు. సో ఇలా వస్తే చాలు. ఈ మనం ఇక్కడ గవ్వలు వేసాం కదా, సో ఫైనల్గా మనం గవ్వల్ని ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఎక్కువసేపు అయితే పెట్టకూడదు స్టవ్ పైన. సో ఇక్కడ మనం స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు చల్లగా అయిపోయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఒక టెన్ డేస్ కానీ ఫిఫ్టీన్ డేస్ కానీ నిల్వ ఉంటాయి. ఇవి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా తినవచ్చు. అలాగే ఇందులో ఐరన్ కూడా చాలా ఉంటుంది కదా, సో ఇది హెల్త్కి చాలా మంచిది. అలాగే Siri Homely Food నుంచి మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.